జాయినింగ్ అనేది ఫ్రీ, డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కొనుక్కొని వాడుకోవాలి. వాడుకోవడం ద్వారా, కొనుక్కోవడం ద్వారా మనకు పాయింట్లు వస్తాయి. ఆ పాయింట్లను బట్టి మనకి ఇన్కమ్ వస్తుంది. ఆ పాయింట్లను బట్టి ఏమొస్తుంది? ఇన్కమ్ వస్తుంది. ఆ పాయింట్లు ఇగో 1 నుండి 599 మధ్యలో ఉంటే 5%, అలా అలా పెరుగుతూ పెరుగుతూ 5500 పాయింట్లు దాటితే మనకు 16% వస్తుంది. 16% వస్తే మనల్ని బ్రాంజ్ డైరెక్టర్ అంటది. ఈ బ్రాంజ్ డైరెక్టర్ అయ్యేటువంటి క్రమంలో ఒక్కసారి గమనించండి, మనకి ఎప్పుడైతే బ్రాంజ్ అవుతామో అప్పుడు మన ఇన్కమ్ మినిమం ఒక 10,000 వరకు తీసుకోవచ్చు. జస్ట్ బ్రాంజ్ డైరెక్టర్ కావాలంటే 5500 పాయింట్లు. 5500 పాయింట్లు మనం ఒక్కరమే కాదు, మనతో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు కొనుక్కున్న పాయింట్స్ కూడా మనకు యాడ్ అవుతాయి. 5500 పాయింట్లు అంటే దాదాపు 1,70,000 బిజినెస్ టీం అందరం కలిసి చేయడం. సో అందరం కలిసి చేయడం ఈజీ హార్డా? సో ఎప్పుడైతే 5500 పాయింట్లు అవుతాయో మనల్ని ఏమంటారు? Bronze director. Bronze అయిపోతే ఎంత రావచ్చు? 10,000 రూపాయలు. మంచి ఇన్కమా కాదా? మంచి ఇన్కమ్. ఎప్పుడైతే మనకు 10,000 వస్తాయో మన టీం కూడా పనిచేయడానికి ఇష్టపడుతుందా ఇష్టపడదా? సింపుల్గా అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఎట్లయితే బ్రాంజ్ అయినామో మన టీంలో ఒక్కరిని బ్రాంజ్ చేయాలి. ఎంతమందిని? ఒక్కరిని బ్రాంజ్ చేస్తే మనకు ట్రావెల్ ఫండ్ వస్తుంది, అదేవిధంగా 20,000 వస్తాయి. బాగుందా లేదా? ఎంత వస్తుంది? 20,000. మంచి ఇన్కమ్. 20,000 కోసం ఈరోజు పట్టణాల్లో పోతున్నారు మనోళ్ళంతా. మరి ఇక్కడనే హ్యాపీగా 20,000 తీసుకోవచ్చు. ఒక్కరిని గెలిపిస్తే 20,000 వస్తాయని అర్థమైన తర్వాత ఇంకొకరిని కూడా గెలిపించవచ్చా లేదా? ఇద్దరిని గెలిపిస్తే ఎంత రావచ్చు? 30,000 తీసుకోవచ్చు. అదేవిధంగా ముగ్గురిని గెలిపిస్తే 60,000 వరకు తీసుకోవచ్చు. అదేవిధంగా కారు కూడా తీసుకోవచ్చు. బాగుందా లేదా? జస్ట్ నిజంగా మీకు కారు కావాలంటే జస్ట్ ముగ్గురికి హెల్ప్ చేయండి. అదేవిధంగా ఆరుగురికి కనుక హెల్ప్ చేస్తే 1,20,000 తీసుకోవచ్చు. బాగుందా లేదా? బాగుందా లేదా? సింపుల్ అండి. మీరు బిజినెస్లోకి వస్తే టీం అందరితో కలిపి 5500 పాయింట్లు టార్గెట్. ఓకేనా? జస్ట్ టీం తోటి మనకు మనం పెట్టుకునేటువంటిది, ఎవరు ఇక్కడ టార్గెట్ పెట్టరు. ఎప్పుడైతే నువ్వు బ్రాంజ్ కావాలనుకుంటావో 5500 పాయింట్లు నువ్వు చేసుకో టీం తోటి. ఒకరిని గెలిపిస్తే 20,000 వస్తాయి, ఇద్దరిని గెలిపిస్తే 30,000 తీసుకోవచ్చు, ముగ్గురిని గెలిపిస్తే 60,000 తీసుకోవచ్చు, ఆరుగురిని గెలిపిస్తే 1,20,000 తీసుకోవచ్చు. అదేవిధంగా జనరేషన్ ఇన్కమ్ ఇది మనతో ఆగిపోయేది కాదు. ఇన్ కేస్ మనకి ఏదైనా రిస్క్ అయినా మన ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది, ఫ్యామిలీ తర్వాత పిల్లలకి, ఆ తర్వాత పిల్లల పిల్లలకి, 3 జనరేషన్ వరకు హ్యాపీగా లీడ్ చేయొచ్చు. బాగుందా లేదా? డబ్బులు ఏమన్నా కడుతున్నామా? ఏమన్నా నష్టపోతున్నామా? నష్టం చేస్తున్నామా? ఏమీ లేదండి. మనం కింద ఎవరైతే మమ్మల్ని నమ్మి, మనల్ని నమ్మి మనతో జర్నీ చేస్తారో వాళ్ళని గెలిపిస్తూ మనం గెలవాలి. బాగుందా లేదా? బాగుందా లేదా? అండ్ అదేవిధంగా మరి 3 జనరేషన్ ఇన్కమ్కి ఎవరైనా ఎగ్జాంపుల్గా ఉన్నారా అనేది కనుక చూస్తే ఇక్కడ చూడండి, శ్రీపాద పాండా గారు. శ్రీపాద పాండా గారు ఇప్పుడు మన మధ్యలో లేరు, చనిపోయారు. బట్ చనిపోవడానికంటే ముందు అక్కడ చూడండి, చనిపోయిన, ఇక్కడ చూడండి, ఏప్రిల్లో 65,000 తీసుకున్నారు, చనిపోయారు. చనిపోయిన తర్వాత వెంటనే వాళ్ళ ఆవిడకి వెళ్ళిపోయింది ఐడి అనేది, 68,000 తీసుకున్నారు. ఆ నెక్స్ట్ మంత్ కనుక చూస్తే 84,967. వరుస నెలల్లోనే ఎంత ఇన్కమ్ తీసుకున్నారో. ఇది ఇప్పటి చెక్కు కాదు, కరోనా అప్పటి చెక్కు. మరి ఇప్పుడు ఏ పాటికి పెరిగిందో ఒకసారి అర్థం చేసుకోండి. 3 జనరేషన్కి బెస్ట్ ఎగ్జాంపుల్. బాగుందా లేదా? చేయొచ్చా లేదా? చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? బయట కొనుక్కుంటే మనకేమన్నా వచ్చిందా? మరి ఇక్కడ కొనుక్కుంటే మనకు ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది. 10 మంది కూడా మనం ఆదాయం ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతున్నాం. తీసుకుంటే బెటరా, ఇస్తే బెటరా? తీసుకుంటే బెటరా, ఇస్తే బెటరా? మరి ఇచ్చే స్థాయిలో ఉందామా, తీసుకునే స్థాయిలో ఉందామా? సో తీసుకోవాలి అని అంటే ఇది చేయాల్సిన అవసరం లేదు. నిజంగా మనం ఇచ్చే స్థాయిలో ఉండాలంటే వెస్టేజ్ చేయొచ్చు. చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? ఎంతమంది చేయడానికి రెడీగా ఉన్నారు? So take a right decision అండి. Thank you, wish you all the best.
Thank you sir.